Welcome students and my dear parents. T S EAPCET twenty twenty five final phase counselling సంబంధించి టూ ఇంపార్టెంట్ అప్డేట్స్. అందులో వెరీ క్రూషియల్, సీట్ వచ్చినా క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్న స్టూడెంట్స్ పేరెంట్స్ చాలామంది ఉంటారు తెలియక. ఆ టూ ఇంపార్టెంట్ అప్డేట్స్లో ఫస్ట్ వన్, సీట్ అలాట్మెంట్ ఈరోజు ఇస్తున్నారా లేదా, సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత కంప్లీట్ చేయాల్సిన ప్రాసెస్ వెరీ ఇంపార్టెంట్, ఎవరు చేయాలి అనేది, సీట్ క్యాన్సిల్ అవ్వకుండా ఉండాలంటే అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. So first thing, seat allotment on or before tenth అని ఇచ్చారు. సెకండ్ ఫేజ్లో ఇచ్చినట్టుగా one day before seat allotment ఇవ్వడానికి మ్యాక్సిమం ఛాన్స్ ఉంది. అంటే నైన్త్ ఈ రోజే సీట్ అలాట్మెంట్ ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ అయితే మ్యాక్సిమం ఉన్నాయి. ఏ టైంలో అయినా రావచ్చు. మిస్ అవుతే టుమారో కన్ఫామ్గా సీట్ అలాట్మెంట్ మీకు వచ్చేస్తుంది లెవెన్ ఏఎం లోపు. సో మరి సీట్ అలాట్మెంట్ తర్వాత అందరు స్టూడెంట్స్ చేయాల్సిన క్రూషియల్ ఇంపార్టెంట్ స్టెప్స్ ఏంటి అంటే, మీరు సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చి కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేసి టీసీ సబ్మిట్ చేసినప్పటికీ థర్డ్ ఫేజ్లో కనుక మీరు మీ సీటు కన్ఫర్మ్ చేసుకోకపోతే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. మేము సెకండ్ ఫేజ్లో టీసీ ఇచ్చాం కదా, మా సీట్ అలానే ఉంటుందని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ వన్, మీకు సపోజ్ ఇప్పుడు కాలేజ్ ఏలో సీట్ వచ్చింది, ఫైనల్ ఫేజ్లో మళ్ళీ సేమ్ కాలేజ్ ఏలో సీట్ వచ్చింది, కానీ మీకు కాలేజ్ ఏలో ఫస్ట్ బిగినింగ్లో ఈసీ బ్రాంచ్ సీట్ వచ్చింది, ఇప్పుడు కూడా సేమ్ ఈసీ బ్రాంచే సీట్ వచ్చింది. అంటే సేమ్ కాలేజీలో సేమ్ బ్రాంచ్లో సీట్ వచ్చింది. మీరు కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి రిపోర్టింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ కాలేజ్ వాళ్ళు మీరు ఒక ఓన్లీ టీసీ ఒక్కటే సబ్మిట్ చేస్తే ఒప్పుకోరు. మీరు టీసీతో పాటు మిగిలిన అన్ని సర్టిఫికెట్స్ ఒరిజినల్ కంపల్సరీగా సబ్మిట్ చేయాలి వాళ్ళకి. దాంతోపాటు ప్రతి ఒక్క కాలేజీలో అడ్మిషన్ ఫీజు అనేది ఉంటుంది. మీకు library, lab, infrastructure, university fee ఇలా ఇవన్నీ కలుపుకొని అడ్మిషన్ ఫీజు అయితే ఉంటుంది. ఈ ఫీ అమౌంట్ పే చేయాలి కాబట్టి మీరు కూడా కాలేజ్కి వెళ్ళి ఇలా చేయకపోతే కంపల్సరీగా చేయండి. ఇక్కడ ఓన్లీ బ్రాంచ్ చేంజ్ అయిన వాళ్ళు, కాలేజ్ చేంజ్ అయిన వాళ్ళని ఇచ్చారు. కానీ సేమ్ బ్రాంచ్ ఉన్నప్పటికీ మీరు టీసీతో పాటు టెన్త్ మెమో, ఇంటర్ మెమో, ఇంకా మిగిలిన అన్ని సర్టిఫికెట్స్ ఒరిజినల్స్ కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. అడ్మిషన్ ఫీ అమౌంట్ కంప్లీట్గా చేసిన తర్వాతే మీ సీటు కన్ఫర్మ్ అవుతుంది. అలాగే ఇంకా మీరు సేమ్ కాలేజీలో సీట్ వచ్చిన స్టూడెంట్ అయినా సరే మీరు అడ్మిషన్ ఫీ పే చేసినా, టీసీ సబ్మిట్ చేసినా, టీసీతో పాటు మిగిలిన సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోయినా, ఏది ఏమైనప్పటికీ మీ బ్రాంచ్ ఇప్పుడు సిఎస్సి వచ్చిందనుకోండి, మీరు కూడా వెళ్ళి కాలేజీలో కంపల్సరీగా రిపోర్టింగ్ చేయాల్సిందే. ఇక్కడ టాస్క్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎవరికంటే కనుక, మీకు కాలేజీలో ఏదో ఒక బ్రాంచ్లో సీట్ వచ్చింది, సెకండ్ ఫేజ్లో కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేశారు, టీసీ సబ్మిట్ చేశారు. ఇప్పుడు మీకు చేంజ్ అయింది, కాలేజ్ బి వచ్చింది. ఇప్పుడు మీరు చేయాల్సిన అర్జెంట్ ఇంపార్టెంట్ ఏంటి మ్యాటర్ అంటే కనుక ఫస్ట్ ఈ కాలేజ్కి వే ఏ ఏదైతే ఉందో అక్కడ మీ టీసీ ఉంది, మిగిలిన సర్టిఫికెట్స్ ఒరిజినల్ కూడా ఉండొచ్చు. ఫస్ట్ ఇక్కడ ఫైనల్ ఫేజ్లో మీకు వచ్చిన అలాట్మెంట్ లెటర్ తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్తే మీకు ఇక్కడ కాలేజ్ ఏ వాళ్ళు మీ సర్టిఫికెట్స్ రిటర్న్ ఇచ్చేస్తారు. ఇక్కడ సర్టిఫికెట్స్ రిటర్న్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మీకు న్యూగా అలాట్ అయిన కాలేజ్ ఏదైతే ఉందో కాలేజ్ బీకి వచ్చి మళ్ళీ రిపోర్టింగ్ చేయాలి. టీసీతో పాటు అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇచ్చేసి అడ్మిషన్ ఫీ పే చేసి మీ అడ్మిషన్ కంప్లీట్ చేసుకోవాలి. ఇలా చేస్తేనే మీ సీట్ ఉంటుంది. లేకపోతే టీసీ మీరు సెకండ్ ఫేజ్లో ఇచ్చాం కదా, థర్డ్ ఫేజ్లో న్యూ కాలేజ్ వస్తే ఏంటి, మేము మళ్ళీ తర్వాత లేట్గా అయినా వెళ్తాంలే అనుకుంటే మాత్రం ఆటోమేటిక్గా సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఫోర్టీన్త్ రోజు కాలేజ్ వాళ్ళు ఎవరెవరు థర్డ్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు రిపోర్టింగ్ చేశారో వాళ్ళ డేటా అప్డేట్ చేస్తారు. అందులో మీ నేమ్ లేకపోతే మాత్రం మీ సీట్ క్యాన్సిల్ అయినట్టే. సో ఇక్కడ టాస్క్ అని ఎందుకు అన్నానంటే ఇప్పుడు ఫస్ట్ ఈ కాలేజ్కి వెళ్ళాలి, ఇక్కడ మీ సర్టిఫికెట్స్ రిటర్న్ తీసుకోవాలి, మళ్ళీ న్యూగా వచ్చిన కాలేజ్కి వెళ్ళి మీ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయాలి. సో వన్ డేలో ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వదంటే నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. అంటే ఒకరోజు కాలేజీకి వెళ్ళి ఇక్కడ మీ సర్టిఫికెట్స్ రిటర్న్ తీసుకోవాలి, ఇంకొక రోజు మీకు వచ్చిన కాలేజీకి వెళ్ళి మళ్ళీ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేసి మీ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. ఇది ఎవరు స్కిప్ చేయకండి. సీట్ అలాట్మెంట్ ఏ టైంలో వచ్చినా మీకు వెంటనే నేను ఇంటిమేట్ చేస్తాను. Thank you.